వికారాబాద్ జిల్లా తాండూరు కాంగ్రెస్ పార్టీలో స్థానిక ఎన్నికల ముందు విభేదాలు మొదలయ్యాయి. సీనియర్లకు పార్టీలో తీవ్ర అన్యాయం జరిగిందని, ఇప్పుడు కేటాయించే పదవులలో సీనియర్లకు ఇవ్వాలని బషీరాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పదవుల నామినేషన్ స్వీకరణ సమావేశంలో తెలంగాణ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ సభ్యులు రమేష్ మహారాజ్ మరోసారి లేవనెత్తారు. దీంతో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది.
గతంలో ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది, ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులకు చాలా బాధగా ఉంది మనసు, ఇంకనేమో అన్యాయం జరుగుతూ ఉంది. నేను ఇది కూడా చెప్పిన, బీఆర్ఎస్ వాళ్ళు మొన్న విలేజ్ కమిటీలో విలేజ్ కమిటీలో ఏమైతే పేర్లు ఇచ్చిండ్రు హౌస్ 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 అలాట్మెంట్స్ గురించి, ఇంకా వేరే దాని గురించి కూడా వాళ్ళు చాలా చాలా ఘోరంగా అన్యాయం జరిగింది. ఈ ఈ విషయం నేను ఎమ్మెల్యే గారికి చెప్పడం కూడా జరిగింది. ఆయన అన్నాడు, మీరు అన్నీ ఏమున్నాయి నాకు రాసి ఇవ్వండి, మీరు అన్ని చెప్పండి, దానికి నేను సర్టిఫికేట్ నేను రెక్టిఫై చేస్తామని చెప్పడం జరిగింది. అది నేను తయారు చేస్తున్నాను. అది తయారు చేసి మళ్ళీ మీరు టైం ఇస్తారా వస్తాను, లేదా పంపించమంటే నేను ఒక దరఖాస్తు పంపిస్తాను మీకు, ఎందుకంటే మీకు టైం ఉండకుండా మా కొరకు. అయితే నా ఒకటే రెండు విషయాలు నేను చెప్పింది నేను గతంలో రెడ్డి గణాపూర్ మొత్తం ఇచ్చేసిందంట, మీరు ఆపిండ్రు తెచ్చిండ్రు, అది మొత్తం మొత్తం మళ్ళీ ఓకే అని చెప్పి మీరు చెప్పిందని చెప్పి ఎంపీడీఓతో మాట్లాడినా అది మీరు మీరు జవాబు ఇవ్వండి, మీరు జవాబు ఇవ్వండి, నేను మాట్లాడినా మీరు జవాబు ఇవ్వండి. అట్లే పెద్ద కొడుకలు కూడా అన్యాయం జరిగింది. ఇప్పుడు ఒక విషయం ఏమంటే, ఈ విషయంలో ఆయన చెప్పిండు ఏమున్నదో మీరు మాకు చెప్పుంటే మేము దాన్ని సరిదిద్దుతాం, దానికి ఇది చేస్తాము, అనే న్యాయం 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 యొక్క చూసుకుంటారని చెప్పినందుకు చాలా చాలా సంతోషం. ఏముందో నేను ఆయనకు రాతపూర్వకంగా ఇస్తా, లేకపోతే ఆయన ఎక్కడ కలిస్తే అక్కడ పోయి కలుస్తా. కాకపోతే ఏ ఊరిలో ఎవరెవరైతే బాధపడుతున్నారు గ్రామస్తులు వాళ్ళని తీసుకొని ఇదే కలెక్టర్ ఆఫీస్లోనూ ఇదే ఎంఆర్ఓ ఆఫీస్లో ఎండిఓ ఆఫీస్ వాళ్ళ మీద ధర్నా చేస్తే నిశ్చయం నేను ఉంటాను అక్కడ ఉండను. ఇది రానియకుండా ఈ పరిస్థితి. ఏ విషయమైనా ఏ సంక్షేమ కార్యక్రమాలైనా ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్లకు గ్రామస్తులు ఓటర్లకు చెప్తున్నాను, మా నాయకులకు కాదు. ఎవరైతే ఓటర్లు బాధపడుతున్నారు, ఇప్పుడు ఏమన్నదంటే ఇప్పుడు ఈ రెండు గ్రామాల్లో మీకు చెప్ ఒక ఉదాహరణ చెప్తున్నాను మీకు నేను. అది ఎందుకు చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఒక్కొక్క చిన్న సవాల్ వస్తుంది మన ముందర, మాకు సిగ్గు వస్తుంది. మంది ఏమంటే మీ దగ్గర బీఆర్ఎస్ కాంగ్రెస్ నడుస్తుంది అంటారు. ఏం చెప్పుకోవాలి మేము ఈ పరిస్థితుల్లో? నేను గతంలో మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు కొత్త వచ్చింది, మీరు కూడా కొత్తగా ఉన్నారు. మాకు మేము ఇరవై ఏళ్ళ కూడా ఉన్నాయి కదా. అయితే మాకు పార్టీ పోస్టులు పెట్టండి, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు పెట్టండి. ఇది ఎందుకు అంటున్నానంటే నా దగ్గర వచ్చి ఏడుస్తారు మంది, అయ్యా గతం ఇరవై ఏళ్ళు మేము ఇబ్బంది పడుతుంది, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం. ఒక సవాల్ వస్తున్నారు అందరూ మళ్ళీ ఏమంటే ఇప్పుడు మీరు తీసుకొచ్చారు కొత్త కాంగ్రెస్ కొత్త వాళ్ళకి అందరికీ, కొత్త వాళ్ళందరికీ తీసుకొచ్చినాక మా కాంగ్రెస్ ఓటు బ్యాంక్ పది ఉంది, పది ఓట్లు ఉన్నాయి. మీరు కొత్త కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ వాళ్ళకి ఏమైతే తీసుకొచ్చిండ్రు ఆ లెక్క ప్రకారము ఇంకొక అరవై శాతం యాభై శాతం వల్ల ఓట్లు పెరగాలి, కానీ పెరగలేదు. ఓటర్లు ఎక్కడికి అక్కడే ఉన్నారు, నాయకులే వచ్చిండ్రు. ఇప్పుడు మీరు గెలిచిండ్రు, అక్కడ రోహిత్ రెడ్డి గతంలో గెలిచిండ్రు, పెద్ద తేడా లేదు. రోహిత్ రెడ్డి గెలిచినప్పుడు ఒరిజినల్ కాంగ్రెస్ ఉండే, ఏం గెలిచినప్పుడు చిన్న మెజారిటీతో గెలిచింది. ఇప్పుడు అదే పరిస్థితి ఉన్నది. అదైనాక ఎంపీ ఎలక్షన్ అయితే మనకు నెగిటివ్ వచ్చింది మన కాన్స్టిట్యూన్సీలో. ఇప్పుడు ఏమైతే మనం కొత్త కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చినామో ఏమైనా తేడా వచ్చిందా? Fifty percent at least vote రావాలి. నాయకులు వచ్చింది కానీ ఓటర్లు రాలేదు. నేను వాళ్ళకేం ఇది చేయడం లేదు, నేను వాళ్ళు మీరు చేయలేదని చెప్పడం లేదు, కానీ ఫరక్ పడలేదు. ఎందుకంటే ఓటర్లు అందరు హుషారున్నారు, ఎక్కడ ఓటర్లు అక్కడే ఉన్నారు. అయ్యా కొత్త వాళ్ళు కూడా మేము తీసుకొని అడుగుతాం, కానీ పాత వాళ్ళు ఏమైతే ఇబ్బంది పడ్డారు, ఇదే కొత్త వాళ్ళు వచ్చి వాళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ఆదుకునేటోడు ఎవరు? ఓటర్లకు మాట్లాడుతున్నాం, నాయకుల గురించి మాట్లాడడం లేదు. అయితే ఇది సరిదిద్దకపోతే సార్ రాబోయే ఎలక్షన్లో మనకు ఫరక్ పడుతుంది, తెలిసిందా? అది కాకుండా నేనే దూకున్నాను, నేను సవాల్ లేపాలవుతుంది, ధర్నాలు చేయాలవుతుంది, మన సొంత పార్టీ వ్యతిరేక మన డిసిప్లిన్ వస్తుంది. ఇవన్నీ కాకుండా మన దగ్గర ఇప్పుడు మీరేమైతే చేస్తున్నారు, ఇప్పుడు ఇది ఇది ఎందుకు వచ్చింది? ఇది సింపుల్ సవాల్. There was review meeting in party మీటింగ్లో, పార్లమెంటరీ మీటింగ్లో అన్నీ అన్నీ అయింది. దాంట్లో నైంటీ పర్సెంట్ అంటే ఏమన్నారు, మా దగ్గర వాళ్ళు వచ్చిండ్రు, మా పోస్టులు పోతున్నాయి, మాకు గుర్తింపు లేదు. చివరి వచ్చి చివరి కాన్స్టిట్యూషన్ ఎన్ని మంది మాట్లాడారు రివ్యూ మీటింగ్లో, చాలా మంది మాట్లాడారు. అందుకొరకు ఇప్పుడు పోస్టులు ఉన్నాయి, ఎవరికి ఇవ్వాలి? పార్టీ పోస్టులు ఉన్నాయి, గవర్నమెంట్ గవర్నమెంట్ పోస్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందుకొరకు ఇవి వచ్చింది. అదైనా కదా ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ ఒక బెంచ్ మార్క్ పెట్టిండ్రు, ఎందుకు పెట్టిండ్రు? అదే ఆ two thousand seventeen bench mark పార్టీలో పెట్టిండ్రు, ఇంకనేమో మళ్ళీ గవర్నమెంట్ పోస్టులో కూడా పెట్టుండి.
అయితే నేను ఒకటే చెప్తున్నాను అందరికీ, అయ్యా మీ ద్వారా అందరికి నేను మాట్లాడుతున్నాను, ఏ ఊర్లో అయితే అక్రమాలు జరిగింది, ఏ ఊర్లో అయితే మీకు మీకు అన్యాయం జరిగింది, ఒరిజినల్ కాంగ్రెస్ కాంగ్రెస్ ఓటర్లు అయితే నలభై నలభై ఏళ్ళు మా కాంగ్రెస్ ఉన్నారు, రాండి ఎమ్మెల్యే దగ్గర పోదాం, దాన్ని సరి చేసుకుందాం. అర్థమైందా? ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తారు రెడ్డిగా నా కొద్ది ఇంకా ఇదేమంటారు మన ఒకటి గది ఇవన్నీ సవాళ్ళు చెప్తారు. లేకపోతే ఆయన రిసీవ్ చెప్పని చెప్పి దానికి ఏం పెద్ద ఇది లేదు. నేను ఒకటే చెప్తున్నాను, అయ్యా మేము నలభై ఏళ్ళు కూడా మేము కాంగ్రెస్లో ఉన్నాం, మీరైతే రెండేళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇంకా నేను చెప్తున్నా, మీరు వచ్చినాక కూడా ఏం పెద్ద ఫరక్ పడలేదు ఓటింగ్లో. అయితే అందరు కలిసిపోతాం, అందరు కలిసి దీన్ని మళ్ళొకసారి బలపడతాం. జై హింద్, జై కాంగ్రెస్.